ఒకప్పటి హీరోయిన్, సూపర్ స్టార్ మహేష్ బాబు సతీమణి Namrata Shirodkar గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు సినిమాలతో అలరించిన ఆమె ఇప్పుడు ఫ్యామిలీకి పూర్తిగా పరిమితమయ్యారు. మహేష్కు సంబంధించిన అన్ని వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. డేట్స్, మూవీస్, యాడ్స్, డ్రెస్సింగ్, వ్యాపారాలు అలా అన్నింటా Namrata Shirodkar మార్క్ చూపిస్తున్నారని సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా ఉంటుంది. అదే సమయంలో సోషల్ మీడియాలో ఆమె ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త పిక్స్ షేర్ చేస్తుంటారు. తరచూ ఫ్యామిలీతో వెకేషన్కు వెళ్లే నమ్రత అక్కడ దిగిన పిక్స్ను వెంటనే నెట్టింట షేర్ చేసి సందడి చేస్తుంటారు. తన ఇద్దరు పిల్లలకు సంబంధించిన విషయాలు పంచుకుంటూ ఉంటారు. అలా తరచూ Namrata Shirodkar పెట్టిన పోస్టులు నెట్టింట వైరల్ అవుతూనే ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయి. తాజాగా తన లుక్తో ఒక్కసారిగా షాకిచ్చారు నమ్రత. న్యూ హెయిర్ స్టైల్ చేయించుకున్న ఆమె బాబ్ కట్లో దిగిన పిక్స్ను షేర్ చేయడం విశేషం. White colour shirt, blue colour pant, stylish గాగుల్స్లో ఉన్న నమ్రత తన పెంపుడు కుక్కలతో పోజు ఇచ్చారు. అందుకు సంబంధించిన పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. మేడం చాలా యంగ్గా కనిపిస్తున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. యాభై మూడు ఏళ్ల ఏజ్లో వేరే లెవెల్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారని కొనియాడుతున్నారు. సూపర్ పిక్ అంటూ వైరల్ చేస్తున్నారు. కాగా మోడల్గా కెరీర్ స్టార్ట్ చేసిన నమ్రత అప్పట్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో మిస్ ఇండియా టైటిల్ను గెలుచుకుని సత్తా చాటారు. అదే సమయంలో పలు అందాల పోటీల్లో పార్టిసిపేట్ చేసి సందడి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జబ్ ప్యార్ కిస్సే హోతా హై సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్ హోదాను దక్కించుకున్నారు. ఆ సమయంలో టాలీవుడ్ మేకర్స్ దృష్టిలో పడ్డారు. Mahesh Babu వంశీ మూవీలో నటించే ఛాన్స్ అందుకుని నటించారు. అప్పుడే మహేష్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న ఆమె సినిమాలకు దూరంగా ఉంటున్నా ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటారు.